Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని శ్రీ చైతన్య ఇంజనీరింగ్ ఫార్మసీ కళాశాలలో విద్యార్థినులు Bathukamma పండుగను ఘనంగా నిర్వహించారు. శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి Bathukamma ను లక్ష్మీదేవిగా భావిస్తూ భక్తి శ్రద్ధలతో జ్యోతి ప్రజ్వలన పూజ కావించి Bathukamma సంబరాలను ప్రారంభించారు.
ఈ Bathukamma లను రంగురంగుల పూలతో వివిధ రకాలైన అలంకరణలతో విద్యార్థులు అందంగా పేర్చారు. Bathukamma ను ప్రజలందరూ గౌరమ్మ, దుర్గాదేవి, లక్ష్మీదేవిగా భావిస్తున్నారు. Bathukamma పండుగను వివిధ రకాల పాటలతో దేశభక్తి, దైవభక్తిని పెంపొందించే విధంగా పాటలు పాడుతూ ఉత్సాహంగా ఆడారు. Bathukamma సంబరాలు అందరినీ ఆకట్టుకున్నాయి. దేశ సంస్కృతి సాంప్రదాయాల విశిష్టతలను తెలియజేసే విధంగా ఈ సంబరాలు ఆకట్టుకున్నాయని కళాశాల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ కర్ర నరేందర్ రెడ్డి, ప్రిన్సిపాల్ వెంకటేశ్వర్లు, ఫార్మసీ కళాశాల ప్రిన్సిపాల్ రామనరసింహారెడ్డి, పాలనాధికారి పారువెల్ల రామారావు, కళాశాల vice principal Sasikanth, media incharge Gunti Ramesh, వివిధ డిపార్ట్మెంటు విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్నారు.
హాయ్ ఎవ్రీవన్, ఇవాళ మేము Sri Chaitanya college of college of ఇన్స్టిట్యూషన్స్లో మేము Bathukamma సెలబ్రేషన్ సెలబ్రేట్ చేసుకున్నాం. Bathukamma సెలబ్రేషన్స్ మాకు నిర్వహించినందుకు రమేష్ రెడ్డి సార్కి చాలా చాలా thanks. ఇంకా మన ప్రిన్సిపల్ సార్ వెంక జి వెంకటేశ్వర్ల సార్ గారికి కూడా చాలా thanks.
Chaitanya కాలేజ్లో మేము Bathukamma సెలబ్రేషన్స్ ఇలా జరుపుకుంటున్నాం. మా చైర్మన్, మా ప్రిన్సిపల్ అందరూ సహకారంతో ఇలా మేము ఎంత గ్రాండ్గా Bathukamma సెలబ్రేషన్ జరుగుతున్నాయంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళ తరఫున ఒక్కొక్క Bathukamma లు వాళ్ళు ఎన్నో పూలతోని ఎన్నో వాళ్ళకి తోచిన ఒక పెద్ద పెద్ద Bathukamma లు చేశారు. అందరు మేడాలు అండ్ సార్స్ చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తూ.
మేము చాలా ఎంజాయ్ చేసుకుంటా ఈ Bathukamma సంబరం మంచిగా చాలా సంస్కృతంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇది మాకు చాలా ఇంపార్టెంట్ అన్నట్టు, అంటే ఇది చాలా హ్యాపీగా మేము జరుపుకుంటాము. పిల్లలకి ఇది చాలా అవసరం ఎంజాయ్మెంట్ కూడా. అందులో మా కాలేజ్ అన్ని అన్ని యాక్టివిటీస్లో చాలా బాగా పార్టిసిపేట్ చేస్తుంది కాబట్టి.